Guntur జిల్లా పశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పశువులకు చెవిపోగు విధానాన్ని అమలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా పశువుల సంఖ్యను ఖచ్చితంగా లెక్కించేందుకు, అనారోగ్య సమస్యలను ముందుగా గుర్తించేందుకు ఈ ట్యాగింగ్ పద్ధతిని అనుసరిస్తున్నారు. పశువులకు ఆధార్ ఆధారిత పన్నెండు సంఖ్యల గుర్తింపు సంఖ్య ఏదైతే ఉందో ట్యాగులను చెవికి అమర్చడం ద్వారా ప్రత్యేక గుర్తింపు కల్పించి పశువుల ఆరోగ్య రికార్డులను నిర్వహిస్తున్నారు. ప్రతి ట్యాగ్లో ఒక ప్రత్యేక సంఖ్య ఉండడంతో పశువుల ఆరోగ్య సమాచారం నేరుగా ప్రభుత్వం డేటాబేస్లో నమోదు చేయబడుతుంది. ఎటువంటి వ్యాధులు, టీకాలు, చికిత్సలు, గర్భధారణ వివరాలు వంటి అన్ని సమాచారం అధికారులకు తేలిగ్గా అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా ఈ ట్యాగుల ద్వారా పశువుల అక్రమ రవాణా, విక్రయము, వధశాలకు తరలింపును గుర్తించి నియంత్రించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే పశువుల సంఖ్యను ఖచ్చితంగా లెక్కించేందుకు భారత పశు వైద్య మండలి నియమావళి ప్రకారము ఈ ట్యాగింగ్ విధానం అమలు చేస్తున్నారు. ఈ ట్యాగింగ్ లేని పశువులను ప్రభుత్వ పథకాల్లో అవకాశం ఉండదని అధికారులు స్పష్టం చేశారు. పశువుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు ట్యాగింగ్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడానికి రైతులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు, శిక్షణ శిబిరాలు నిర్వహించనున్నారు. పశువుల ట్యాగింగ్ విధానం వల్ల అవి లభించే సౌకర్యాలు మెరుగు మెరుగవుతాయని, ప్రభుత్వ పథకాలు మరింత సమర్థవంతంగా అమలవుతాయని పశు సంక్షేమ శాఖ సంయుక్త సంచాలకులు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా పశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పశువుల ఆరోగ్య సంరక్షణకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా ఆధార్ ఆధారిత పశు పశు ఆధార్ అంటే పన్నెండు అంకెల ద్వారా పశువుల వివరాలను నమోదు చేయాలని అధికారులు ఆదేశించింది. భారత పశు వైద్య మండలి నిబంధనల ప్రకారము అన్ని రకాల టీకాలు వేయించేందుకు పశు సంక్షేమ శాఖ చర్యలు చేపట్టింది. పశువుల కృత్రిమ గర్భధారణకు అవసరమైన మెరుగైన సదుపాయాలను కల్పించాలని నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో భాగంగా రైతులకు అవగాహన కల్పించేందుకు పశు సంక్షేమ శాఖ అధికారులు గ్రామీణ ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. ఫీల్డ్ లెవెల్లో నిర్ధారణ పరీక్షలు చేపట్టి పశువుల ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. పశు పశు వ్యాధుల నివారణ కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించనున్నట్లు పశు సంక్షేమ అధికారి స్పష్టం చేస్తున్నారు. పశువుల ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు రైతులకు మద్దతుగా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు.
I wanna taste the pain. I think I'm seeing all red. Two bullets in the gun, one shot to
Guntur జిల్లా పశు సంక్షేమ శాఖ పశువుల ఆరోగ్య సంరక్షణ కోసం ప్రత్యేక చర్యలు చేపట్టింది. ముఖ్యంగా ఆధార్ ఆధారిత పన్నెండు అంకెల గుర్తింపు సంఖ్య ద్వారా పశువులను నమోదు వివరాలను నమోదు చేయాలని అధికారులు ఆదేశించారు. భారత పశు వైద్య మండలి నిబంధనల ప్రకారము అన్ని రకాల టీకాలు సమయానికి వేయించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. కృత్రిమ గర్భధారణ, పశువుల పోషణ మరియు ఇతర ఆరోగ్య కార్యక్రమాలను మెరుగుపరిచేందుకు ఆ దిశగా ముందడుగు వేస్తున్నారు. కృత్రిమ గర్భధారణ విధానాన్ని మరింత అభివృద్ధి చేసి దాని ద్వారా భారత పశు వైద్య రంగాన్ని సమర్థవంతంగా మార్చేందుకు ప- ప్రయత్నిస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఫీల్డ్ స్థాయిలో పశువుల ఆరోగ్య పరిస్థితిని నిర్ధారించేందుకు వైద్య పరీక్షలు నిర్వహించి అనుమానాస్పద ప- పశువులను తగిన విధంగా చికిత్స చేయనున్నారు. ఇక పశు మాంసాన్ని విక్రయించే విక్రయశాలలు ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద చర్యలు తీసుకునేందుకు, అలాగే పశువుల విక్రయ నియంత్రణలో కొత్త మార్గదర్శకాలను అమలు చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఆ రోగాల నుంచి రక్షించేందుకు రైతులకు పరిశీలన శిబిరాలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించే నిర్వహించనున్నారు. వీటితో పాటు పశువుల సంరక్షణలో తాజా సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రవేశపెట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేయనున్నట్లు అధికారులు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.